కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాలు వేగవంతమయ్యాయి. పుంగనూరు, కుప్పం బ్రాంచ్ కాలువల విస్తరణ, లైనింగ్ పనులు చివరి దశకు చేరుకోగా ఉప కాలువతో పాటు తిరుమల, తిరుపతి నీటి అవసరాలు తీర్చే కళ్యాణి జలాశయాన్ని హంద్రీనీవా జలాలతో నింపాలని నిర్ణయించింది.
తిరుమల, తిరుపతి తాగునీటి అవసరాలతో పాటు పుంగనూరు, చంద్రగిరి నియోజకవర్గాల పరిధిలో ఆయకట్టుకు నీరందించే లక్ష్యంతో హంద్రీనీవా జలాలను తరలించేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. గాలేరు నగరి సుజల స్రవంతి ప్రాజెక్టు ద్వారా కళ్యాణి డ్యాంకు నీటిని తరలించేందుకు రూపొందించిన ప్రణాళిక సాంకేతిక కారణాలతో వీలు కాకపోవడంతో ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టింది. నివా ఉపకాలువ నుంచి కళ్యాణి డ్యాంకు హంద్రీనీవా నీటిని నింపడానికి చర్యలు చేపట్టింది. చంద్రగిరి మండలం మూలపల్లి చెరువుకు హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి నీరివ్వాలని 2014-19 సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. నివా ఉపకాలువపై దృష్టి సారించి కృష్ణా జలాలను తరలించేలా చర్యలు చేపట్టారు. ప్రభుత్వం మారడంతో కృష్ణా జలాలతో కళ్యాణి డ్యాం నింపాలన్న ప్రతిపాదనలు అటకెక్కాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గత ప్రణాళికలు కార్యరూపం దాల్చుతున్నాయి. కళ్యాణి డ్యాంకు నీటిని తరలించే ప్రధాన కాలువ నిర్మాణాలు పూర్తి కావాల్సి ఉంది. అన్నమయ్య జిల్లా కలకడ మండలంలో అర్ధాంతరంగా ఆగిపోయిన నిర్మాణాలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రభుత్వానికి అంచనా నివేదికలు పంపించామని, ఆమోదం పొందగానే టెండర్లను పిలిచి పనులు ప్రారంభిస్తామని చీఫ్ ఇంజనీర్ వరప్రసాద్ తెలిపారు. 127 కోట్ల రూపాయలతో అంచనాలు రూపొందించామని, 5 చెరువుల కింద 1154 ఎకరాల స్థిరీకరణ, తిరుమల, తిరుపతికి తాగునీటి సమస్య పరిష్కారమవుతుందన్నారు.
మనకు మెయిన్గా తిరుమల, తిరుపతి డ్రింకింగ్ వాటరు మరియు చిన్న నీటి వనరులకు వాటర్ ఇవ్వాలనే సంకల్పంతో నీవా బ్రాంచ్ కెనాల్ 59వ కిలోమీటర్ నుంచి 10 మీటర్ల లిఫ్ట్తో మనము మూలపల్లి ట్యాంకు మరియు 4 చిన్న నీటి వనరులైన చెరువులకు నీరు నింపి, దాని తర్వాత కళ్యాణ డ్యామ్కు ఒక 450 MCFT నీళ్లు ఇచ్చే ప్రణాళిక ఆనరబుల్ సీఎం గారు సంకల్పం చేయటం జరిగింది. దానికి అంచనాలు పంపించడం జరిగింది. ఇప్పుడు జీడిపల్లి రిజర్వాయర్ నుంచి హంద్రీనీవా కాలువ 400 వరకు లైనింగ్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. తర్వాత అడవిపల్లి రిజర్వాయర్ వరకు 554 కిలోమీటర్ వరకు అంచనాలు రూపొందించి ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. అలాగే అడవిపల్లి నుంచి 122 కిలోమీటర్ల నీవా బ్రాంచ్ కెనాల్కు కూడా లైనింగ్ మరియు చిన్న చిన్న బ్యాలెన్స్ వర్కులు కంప్లీట్ చేయడానికి అంచనాలు సమర్పించడం జరిగింది. ప్రభుత్వ ఆమోదము వస్తూనే మనం వర్కులు టేకప్ చేస్తాం.
గాలేరు నగరి సుజల స్రవంతికి అటవీశాఖ ఆటంకాలు తలెత్తడంతో ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్టే ప్రత్యామ్నాయమని జలవనరుల శాఖ అధికారులు అంచనాకు వచ్చారు. నివా బ్రాంచ్ కాలువ 59వ కిలోమీటర్ నుంచి తొలుత మూలపల్లి అనంతరం మరో 3 చెరువులు నింపనున్నారు. కళ్యాణి డ్యాంకు మరో 400 ఎంసీఎఫ్టీలు తేనున్నారు.